పాండవ పక్షం వైపు ఎవరూ ఊహించడానికి వీలు లేనంత భయంకరమైనటువంటి నష్టం జరిగిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఈయన ఈ ప్రతిజ్ఞ చేసి గొప్పగా దేవదత్తమనబడేటటువంటి శంఖాన్ని పూరించాడు. వెంటనే కృష్ణ పరమాత్మ పాంచజన్యాన్ని పూరించాడు. అర్జునుడు గాండీవానికి వింటినారి తగిలించి ఆ వింటినారిని ఒక్కసారి లాగి వదిలిపెట్టాడు. అందులోంచి ధ్వని ప్రకంపనలు వచ్చాయి. దుర్యోధనుడి యొక్క శిబిరంలో వినబడింది. హడిలిపోయారు కృష్ణార్జునుడు. శంఖం పూరిస్తున్నారు, గాండీవధ్వనొస్తోంది, ఇవాళ అభిమన్యుణ్ణి మట్టు పెట్టాం మనం, ఏమవుతుందో ఏమిటో, ఎంత ఉగ్రులవుతారో అని. అటువైపు గూఢచారులు ఉంటారు, ఇటువైపు గూఢచారులు ఉంటారు. వెంటనే చారులు గబగబా వెళ్ళి అవతల శిబిరంలో చెప్పారు. దుర్యోధనుడు మహాసంతోషంలో ఉన్నాడు ఆ రోజున. ఎందుకని అంటే అభిమన్యుణ్ణి చంపారు, ఒక మహావీరుడు చచ్చిపోయాడు. అర్జునుడు మానసికంగా దెబ్బతిన్నాడు. ధర్మరాజు ఏడుస్తున్నాడు, నకుల సహదేవులు ఏడుస్తున్నారు, సుభద్ర ఏడుస్తోంది, ద్రౌపదీదేవి ఏడుస్తోంది, ఉత్తర ఏడుస్తోంది. ఇంతమంది శోకానికి కారణం కాగలిగారు. అధర్మమో ఏమో, పిల్లవాణ్ణి మట్టుపెట్టి చంపేశామా లేదా? మంచి సంతోషంలో ఉన్నారు అందరూ. చుట్టూ రాజులందరూ కూర్చుని ఉన్నారు. చారుల వలన తెలిసింది అర్జునుడు ఇటువంటి ప్రతిజ్ఞ చేశాడు అని. వెంటనే సైంధవుడు కాళ్ళు వణికిపోయి ఒళ్ళంతా చెమటలు పట్టేసి హడిలిపోతూ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అన్నాడు, ఏనొకరుండనే తనకు ఎగ్గొనరించితే ఏల నాపయింపూనినవాడు ఫల్గునుడు పోర వధింపగా ఎట్టిపాడి మీకీ నిరిసంతసంబు వగపేటికి నాకు వటయేని పోయదన్ వాని ప్రతిజ్ఞ కడ్డుపడువారే సురాసుర సిద్ధ సాధ్యులున్. ఏమిటి నా మీద ప్రతిజ్ఞ చేయడం ఏమిటి అర్జునుడు? నేనొక్కడనేనా యుద్ధం చేసింది? నేనొక్కడనేనా అభిమన్యుడి చావుకి కారణం? అంటే కక్ష కట్టేటటువంటి వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందో తెలుసా? అవతల వాడు ఏం చేస్తాడులే అని వాడు ధర్మానికి కట్టుబడ్డవాడు. అందుకని వాడు మనలా ఏదో ఆ అన్ని కట్టుబాట్లు అధిగమించి తెగబడి తప్పు చేయడానికి ఇచ్చగించడు. కాబట్టి మనం ఏదో చేసేసి సంతోషపడిపోవచ్చు. కానీ ఆయన కూడా ధర్మబద్ధంగానే తిరగబడ్డాడు అనుకోండి, అంత నిస్సిగ్గుగా దాక్కోగలరు. అంత నిస్సిగ్గుగా దాక్కుని సిగ్గు లేకుండా బ్రతికేయగలరు. అది రాక్షసతత్వం. ఏది నిజమైన శక్తి? నిజంగా శక్తి ఉంటే కురుక్షేత్రంలో అభిమన్యుడితో యుద్ధం చేసి నెగ్గాలి. కానీ ఆ చిన్న పిల్లవాడిని మట్టు పెట్టి చంపడం, నలుగురిని ఓడించినప్పుడు సంతోషమా? ప్రతిజ్ఞ చేసి